పెట్టి మొదలు పెట్టింది వర్గీకరణ అనేది సిస్టమ్ వచ్చింది. వాడికి ఉన్నారు ముందు నుంచే మాదిగలు బాగానే ఉన్నారు. ఒక రాయలపేట మాదిగలు వచ్చింది, అందరూ బాగానే ఉన్నారు. ఒక రాయలపేట కమ్యూనిటీలో మొత్తం ఐఏవై కింద నిలబడి ఇండ్లు కట్టించినాము, కమ్యూనిటీ హాల్ ఇచ్చినాము, రోడ్డు వేసినాము, కరెంట్ ఇచ్చినాము, స్కూల్ ఇచ్చినాము, నీళ్లు ఇచ్చినాము. అన్నీ చేసింది మనమే, అన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ, మేమే చేసింది. ఓట్ల కాడికి వస్తే వాళ్ళు ఎప్పుడు మాతో ఎలక్షన్స్ నుంచి రోడ్డు వేయిస్తాం, సిమెంట్ రోడ్డు నేనే శాంక్షన్ చేసి నేనే చేస్తాను. ఇల్లు ప్రతి ఇల్లు మేము ఇచ్చిన ఇల్లే ఉండేది. కానీ పని అయితే చేస్తూ ఉన్నాము, వాళ్ళైతే చేయడం లేదు. వాళ్ళకి 45 ఏళ్ళకి మంచి రాదు, ఇంకెప్పుడు మంచి వస్తుందో నాకు తెలియదు. నేను ఊర్లో పోయి కూడా నిలబడి చెప్పిన, చేసి చెప్తానని చెప్పి మాట్లాడేదాన్ని కూడా కంఫర్టబుల్గా ఉండాలి కదా. ఉంది నన్ను ఎత్తుకో ఉండవు, అయిపోయిందిరా నాది గమ్మున. ఇంకొకటి ఏం పర్వాలేదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. రాతలే రండి రండి, దా, దా, రా. మీరు తినండి, నువ్వు తినప్ప స్వామి, నా ప్రాణం తీసిన.
పలమనేరు మున్సిపాలిటీ స్టాండింగ్ కౌన్సిల్గా అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారు అమరన్న గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి నా ధన్యవాదాలు. మున్సిపాలిటీలో ఉన్న లీగల్ ఇష్యూస్ని త్వరితగతిన పూర్తి చేసి మున్సిపాలిటీకి మంచి సేవ చేయాలనే అవకాశం ఇచ్చిన అన్నగారికి మరోసారి ధన్యవాదాలు. అంతేకాకుండా మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు కూడా నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.